ప్రేక్షకులను ఆకట్టుకుంటున్న మరో థ్రిల్లింగ్ చిత్రం ఓటీటీలో హంగామా చేస్తుంది. మిస్టరీ అనే చిత్రం నవంబర్ 7న ఆహా ఓటీటీలో విడుదలైంది. కేవలం 24 గంటల్లోనే లక్షల్లో వ్యూస్ సాధించి మంచి టాక్ తెచ్చుకుంది. పీవీ ఆర్ట్స్ మరియు శ్రీ అన్నపూర్ణ క్రియేషన్స్ బ్యానర్లపై రూపొందిన ఈ చిత్రానికి తల్లాడ సాయి కృష్ణ దర్శకత్వం వహించగా, నిర్మాతలు వెంకట్ పులగం, వెంకట్ దుగ్గిరెడ్డి, తల్లాడ శ్రీనివాస్ పనిచేశారు. థ్రిల్లింగ్ అంశాలతో పాటు సరదా కామెడీని మిళితం చేస్తూ ఈ సినిమా ప్రేక్షకులను బాగా అలరిస్తుంది. దర్శకుడు తల్లాడ సాయికృష్ణ మాట్లాడుతూ, మంచి కంటెంట్ ఉంటే ప్రేక్షకులు ఎప్పుడైనా ఆదరిస్తారనే విషయం మళ్ళీ రుజువైంది. మా టీం అందరూ అద్భుతంగా పనిచేశారు అని తెలిపారు. ఈ చిత్రంలో Tanikella Bharani, Suman, ఆలీ, జబర్దస్త్ సత్య, అఖిల, గడ్డం నవీన్, రవిరెడ్డి, వెంకట్ పులగం వంటి ప్రముఖ నటులు తమ పాత్రల్లో ప్రాణం పోశారు. ఇక హీరోయిన్ స్వప్న చౌదరి ఈ సినిమాలో 5 విభిన్న పాత్రల్లో కనిపించి ప్రేక్షకుల ప్రశంసలు అందుకుంటుంది. థ్రిల్లింగ్ సస్పెన్స్కి హ్యూమరస్ టచ్ జోడించిన ఈ సినిమా ప్రస్తుతం ఆహా ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతూ ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంటుంది. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. ఇంతకీ మీరు ఈ ఓటీటీ వెబ్ సిరీస్ని చూసారో లేదో కూడా కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.